Welcome back to Swatantra Focus. Advani రాజకీయ ప్రస్థానంలో రథయాత్ర ఒక కీలక ఘట్టం. రథయాత్రతో భారతీయ జనతా పార్టీని దేశం నలువైపులా విస్తరింపజేశారు. ఈశాన్య రాష్ట్రంలోనూ కమలా జెండా ఎగరేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అయితే అయోధ్యలో రామమందిరం నిర్మాణానికి పునాది వేసింది అద్వానీనే.
అయోధ్య నగరం శ్రీరామచంద్రుడి జన్మస్థలం. సాక్షాత్తు విష్ణువు రూపమైన రామచంద్రుల వారు జన్మించిన ప్రాంతమే అయోధ్య. ఈ కారణంతోనే కుల మతాలకతీతంగా అయోధ్య పరమ పవిత్ర నగరమైంది. ఇంతటి పవిత్రత గల అయోధ్య నగరంలో రామమందిరం నిర్మించాలన్నది భారతీయుల శతాబ్దాల కల. అయోధ్యలో రామమందిరం నిర్మించాలని 90వ దశకంలో భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఈ లక్ష్య సాధనలో భాగంగా 1990లో గుజరాత్లోని సోమ్నాథ్ నుంచి అయోధ్య వరకు భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత lal krishna advani రథయాత్ర చేశారు. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ రథయాత్ర కొనసాగింది. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి అనుగుణంగా దేశ ప్రజలందరి మద్దతు కూడగట్టడమే advani రథయాత్ర ప్రధాన లక్ష్యం. అలా అయోధ్యలో రామమందిర నిర్మాణానికి తొలిమెట్టుగా advani రథయాత్రను పేర్కొంటారు చరిత్రకారులు. 1947 తరువాత భారతదేశ చరిత్రలో ప్రజలందరూ పాల్గొన్న అతిపెద్ద ఉద్యమం ఏదైనా ఉందా అంటే టక్కున గుర్తుకొచ్చేది రామమందిర నిర్మాణ ఉద్యమమే. అయోధ్యలో రామచంద్రుల వారి ఆలయం నిర్మించాలన్నది 500 సంవత్సరాల నుంచి యావత్ భారతీయుల ఆశయం. ఈ ఆశయ సాధనకు నాంది పలికింది lal krishna advani రథయాత్ర. 1990 సెప్టెంబర్ 25న సోమనాథ్ నుంచి అయోధ్య వరకు advani రథయాత్ర ప్రారంభమైంది. రామమందిర నిర్మాణానికి పునాది వేసిన advani రథయాత్రను సెప్టెంబర్ 25న ప్రారంభించడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది.
సెప్టెంబర్ 25 దీన్ దయాళ్ జయంతి. ఆ మహనీయుడి జయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ రథయాత్ర ప్రారంభించారు lal krishna advani. మొత్తం 10,000 కిలోమీటర్ల మేర రథయాత్ర చేసి చివరకు అక్టోబర్ 30న అయోధ్య చేరాలన్నది అప్పట్లో advani ఆలోచన. అయోధ్యలో రామమందిర నిర్మాణమనేది మతపరమైన అంశం కాదంటారు lal krishna advani. రామమందిర నిర్మాణంతో జాతీయ భావన ముడిపడి ఉందంటారు advani.
अयोध्या के राम जन्मभूमि आंदोलन में भाग लेने का मुझे गर्व है, लेकिन अयोध्या में उस ढांचे का ढह जाना, उसका मुझे सख्त अफसोस है।
1990 నాటి advani రథయాత్ర ఆధునిక భారతదేశ చరిత్రలో ఒక ముఖ్య ఘట్టం. ఈ కీలక ఘట్టానికి నాయకత్వం వహించినందుకు తాను ఎంతో సంతోషిస్తున్నానన్నారు lal krishna advani. ఉన్నత విలువలతో కూడిన జీవితం గడపాలన్న భారతీయుల ఆకాంక్షలకు రామచంద్రుల వారు ఒక ఆదర్శమంటారు advani. ఆ విధంగా రామచంద్రుల వారు సమస్త భారతీయులకు ఒక రోల్ మోడల్గా నిలిచారన్నారు. advani రథయాత్రకు సంబంధించి ఒక విశేషం ఉంది. 1990 నాటి advani రథయాత్రలో ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ కూడా పాల్గొన్నారు. నరేంద్రుడి రాజకీయ జీవితం advani రథయాత్రతో ముడిపడి ఉండడం చెప్పుకోదగ్గ విశేషం.
जय जय श्री राम, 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 जय जय श्री राम। advani जी तुम आगे बढ़ो। जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम। जिंदाबाद जिंदाबाद, advani जी जिंदाबाद, जिंदाबाद जिंदाबाद, जिंदाबाद जिंदाबाद।
వాస్తవానికి advani యాత్ర చేసిన రథం ఒక మినీ ట్రక్కు. యాత్ర కోసం ఈ మినీ ట్రక్కును రథంగా రీడిజైన్ చేశారు. రథయాత్ర సందర్భంగా రాత్రిళ్లు మితాహారంతో పాటు ఒక గ్లాస్ పాలు తీసుకునేవారు advani. వాహనంపై ప్రత్యేకంగా రూపొందించిన ప్లాట్ఫాంపై నుంచుని ప్రజలనుద్దేశించి advani ప్రసంగించేవారు.
कि एक तरफ तो हमने जनता को वादा किया है कि हम मंदिर निर्माण के रास्ते में जितनी बाधाएं हैं वे सब दूर करें और जनता की इस इच्छा को पूरा होने का पूरा अवसर दें कि राम जन्म स्थान पर मंदिर बने।
రథయాత్ర సందర్భంగా advani చేసిన ప్రసంగాలు ప్రజలను ఆకట్టుకునేలా ఉండేవి. ప్రసంగమంటే గంటలు గంటలు ఉండేవి కావు, చాలా క్లుప్తంగా ఉండేవి. ఎక్కడైనా సరే 5 నిమిషాలు మించకుండా advani ప్రసంగించేవారు.
ప్రధానంగా అయోధ్యలో రామమందిర నిర్మాణం ఆవశ్యకత చుట్టూనే advani ప్రసంగాలుండేవి. అంతకుమించి సాధారణ రాజకీయాలను advani తన ప్రసంగాల్లో ఎక్కడా ప్రస్తావించేవారు కాదు. అంతేకాదు, అయోధ్య అంశంపై హిందువుల మనోభావాలను గౌరవించాలని ముస్లిం సంఘాల నేతలను ఆయన కోరేవారు. అయోధ్య రాముడు హిందూ మతానికి పరిమితం కాదన్నారు. యావత్ భారతీయ సమాజానికి రామచంద్రుల వారు ఒక ఆదర్శం అనేవారు Lal Krishna Advani.
That in this country, even with your own religion, unless the entire people, irrespective of their faith, are able to identify themselves with the culture of this country, the sense of nationalism would be weakened. And I hold that Ram and Ramayana are precious, invaluable parts of Indian national culture. For Hindus, Ram may be a god, may be an avatar, but for the entire society, entire society should feel proud of Ram and Ramayana. I've been giving an example in my speeches of the place that Ram and Ramayana have in Indonesian culture, which is a purely Islamic state. And if they can hold Ram and Ramayana very high in their esteem, why not in India, all sections?
రథయాత్ర ప్రవేశించిన ప్రతి చోట ప్రజలు అద్వానీకి ఘన స్వాగతం పలికారు. అద్వానీకి స్వాగతం పలుకుతూ ఆయా నగరాల్లో తోరణాలు ఏర్పాటు చేశారు. ఎక్కడకు వెళ్లినా అద్వానీపై డాబాలపై నుంచి పూల వర్షం కురిపించారు స్థానిక ప్రజలు. advani రథయాత్రకు కుల మతాలకతీతంగా మద్దతు లభించింది. యావత్ భారతదేశం advani వెంట నడిచింది. అయోధ్య రాముడి మందిర నిర్మాణ ప్రతిపాదనకు ప్రజలు జై కొట్టారు. రామచంద్రుల వారు కేవలం హిందువులకే కాదని యావత్ భారతీయులకు పూజనీయుడని రథయాత్ర తేల్చి చెప్పింది. అలనాటి రథయాత్ర అనుభవాలను advani తన ఆత్మకథ my country my లైఫ్లో పూసగుచ్చినట్లు వివరించారు. ఈ నేపథ్యంలో అయోధ్యలోని మందిరం భారతీయులందరికీ రామచంద్రుల వారి సద్గుణాలను అలవర్చుకునే స్ఫూర్తి అందిస్తుందని భావిద్దాం.
Advani ఒక బీజేపీకే పరిమితమైన నాయకుడు కాదు. అద్వానీకి పార్టీల అతీతంగా అభిమానులున్నారు. అన్ని పార్టీలోనూ స్నేహితులు ఉన్నారు. రాజకీయవేత్తగానే కాదు, ఒక గొప్ప పార్లమెంటరీగా కూడా నిరూపించుకున్నారు lal krishna advani. ఇది వాల్టి Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.